నమస్తే అండి, నా పేరు లతా సింగ్. మేము ఇక్కడ త్రీ ఇయర్స్ నుంచి వస్తున్నామండి. మా బాబు వాళ్ళ ఫ్రెండ్ చెప్పాడంట యాక్చువల్లీ తనకి కూడా అసలు అబ్బాయి బెడ్ రిడెన్ నుండి తను అసలు బతకడు అన్న, అంటే తనకి బ్లాక్ మ్యాజిక్ ఏదో చేస్తుండే. అలాంటప్పుడు అతనికి ఎవరో చెప్పారన్నమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ అబ్బాయి కూడా చాలా సక్సెస్ అయ్యాడనమాట. తర్వాత తను కూడా మా బాబు అక్కడి నుంచి దుబాయ్లో లాక్డౌన్లో వచ్చేసినప్పుడు, అప్పుడు వచ్చిన తర్వాత కూడా టూ ఇయర్స్ దాకా జాబ్ గురించి చాలా ప్రాబ్లం అయిందన్నమాట ఇక్కడ. అప్పుడు తను చెప్పాడు, అరే నువ్వు ఒకసారి అక్కడ భైరవ గుట్టకు ఉంది, అక్కడ అక్కడికి వెళ్ళిరా, నువ్వు వెళ్ళొచ్చిన తర్వాత నా లైఫ్ అసలు నేను అనుకోని విధంగా నేను అంత పీక్కి వెళ్ళిపోయాను, అక్కడికి వెళ్ళి నువ్వు అని చెప్పేసి అన్నమాట. అప్పుడు మేము తను తెలిసిన తర్వాత చాలాసార్లు మేము ట్రై చేసాం, కానీ ఇక్కడికి రావటానికి మాకు తెల తెలవలేదు. తర్వాత ఒక రోజు ఈ సాటర్డే నుంచి స్టార్ట్ చేయండి రా అని చెప్పేసి అన్నారు. నైన్ వీక్స్ రావాలి అని చెప్పేసి అన్నారు. అంటే మేము ఆ రోజు థర్స్డే రోజే ఫస్ట్ మేము అసలు ఇది ఎక్కడుంది అని వెతుక్కుంటూ వచ్చామన్నమాట. వచ్చినప్పుడు అప్పుడు లాక్ చేసిండే గేటు, కింద వాచ్మెన్ అక్కడ ఉంటే ఆయన అడిగామన్నమాట, ఇక్కడ వెళ్ళి చూడొచ్చు అంటే చూడొచ్చమ్మా అని ఆయన వచ్చి గేట్ ఓపెన్ చూసి చేశారు. పైకి వచ్చి చూసాము. నెక్స్ట్ తర్వాత పంతులు గారు ఉంటే ఆయనతో మాట్లాడమని నెంబర్ ఇచ్చారనమాట. పంతులు గారితో మాట్లాడితే ఆయన సాటర్డే రోజు రండి అన్నారు. ఆ పరిహారం ఏంటన్నది ఇంకా నైన్ వీక్స్ మీరు వచ్చారంటే మేము టూ వీక్స్ వచ్చాము. థర్డ్ వీక్లోనే అసలు అతను జాబ్ కోసం వెతుకుతుంటే అతనికి వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు అసలు బిజినెస్ చేసే ఒక మంచి ఆపర్చునిటీ దొరికింది. హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు సక్సెస్ అయిపోయారు. ఇప్పుడు లేటెస్ట్గా మేము ఇప్పుడు దూలపల్లి చౌరస్తా దగ్గర ఇప్పుడు మేము కార్ కార్ మార్ట్ మంది ఇక్కడ సెకండ్ బ్రాంచ్ కూడా ఓపెన్ చేసాం అనమాట. ఈ శనీశ్వరుడు తర్వాత కాలభైరవ స్వామి అనుగ్రహంతో మేము ఇప్పుడు అంచెలంచెలుగా మేము ఒక్కొక్క స్టెప్ స్టెప్ గా నా పిల్లలు నేను అంతా కూడా ఎదుగుతున్నామండి. ప్రతి ఒక్కరు కూడా రండి, మీరు మనసు మనస్ఫూర్తిగా మీరు అనుకొని ఇక్కడికి వచ్చారంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ స్వామి దగ్గర నుంచి మనం తీసుకుని మనం అనుకోని విధంగా ఇస్తారనమాట. నమ్మాలి, నమ్మకంతో రండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు సక్సెస్ అనేది జరుగుతుందండి. అల్వా నుంచి వచ్చాం. బాబు ఫస్ట్ డే వచ్చేసి బ్రాంచ్ మాది కర్మన్ ఘాట్ లో ఓపెన్ అయింది. ఇప్పుడు సెకండ్ బ్రాంచ్ వచ్చేసి దూలపల్లి చౌరస్తాలో ఓపెన్ అయిందండి. కార్ మార్ట్, కార్ యాక్సెసరీస్ అనమాట.